కి దిరుకు కర్త హ ఆ ట్రాన్స్ఫర్ నో ప్రియరే రాజకుమార్ రావు రాజం భాయ్ దగ్ర్కో పాలేనిస్ సదకు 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 స జైత్యాల జైత్యాల పట్టణానికి సంబంధించి అయాన్ అనే యువకుడు టెంట్ హౌస్ కాంట్రాక్టర్ పనికి తీసుకెళ్లిన సందర్భంలో కరెంట్ షాక్ వచ్చి మరణించడం జరిగింది వారి తల్లి షిరిన్కు తండ్రికి ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి ఎందుకంటే ఎన్నిక చాలి చనిపోయింది కాబట్టి ప్రభుత్వ పక్షాన ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం అందించబడింది దాంట్లో యాభై వేల రూపాయలు ఇమ్మీడియట్గా తక్షణం వాళ్ళు తీసుకోవచ్చు చెక్ ఇచ్చిన మిగతా చెక్క పచాస హోదా లేన అట్లనే నాలుగున్నర లక్షలు బాండిచ్చినాం ఆ సార్కేపా అట్లనే తిప్పనపేటలో నర్సయ్య నవాల నర్సయ్య చనిపోయినప్పుడు సందర్భంలో యాభై వేల రూపాయలు చెక్ చేయడం జరిగింది అట్లనే నాలుగున్నర లక్షల బాండ్లు మరి భార్య గనువుకు కొడుకు రమేష్ ఇవ్వడం జరిగింది మరి ఇవన్నీ కూడా రావడానికి కారణమైన మా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అధికారులకు ముఖ్యంగా మా ఏడీ జవహర్లాల్ గారికి ఏఈలు సుందర్ గారు ప్రవీణ్ గారు ఇద్దర ఎలక్ట్రిసిటీ నిరంతరం ఈ విషయంలో ఫాలోఅప్ చేసిన మా నాయకులు రాజ్ కుమార్ గారు ఇబ్బంది పడ్డ రౌత్ గంగాధర్ గారు మా మహేష్ గారు వారందరూ కూడా పేరు పేరున ఇందులో నాకు చేదోడందుకు వారికి ఆర్థిక సాయం అందే విధంగా చూసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు కూడా తెలియజేస్తారు మరి కరెంట్ షాప్ తోటి దురదృష్ట వశత్తి చనిపోవడం ఇలా ఐదు లక్షల రూపాయలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వ పక్షాన ఐదైదు లక్షల రూపాయలు కూడా రావడం జరిగింది ఈ ఇప్పుడు నడుస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా అసలు కరెంటు రావడానికి ఎవరు కారణమంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు ఎన్టీపీసీ కావచ్చు పోచంపాడిలో పర్మల్ ప్రాజెక్టు కావచ్చు ఈ ఎన్టీపీసీ పెట్టిన దాని నీళ్లు రావడానికి శ్రీపాద ఎలంపల్లి నుంచి ఒక ఐదు టీఎంసీలు నీళ్ళు ఇవ్వడానికి ప్రాజెక్టు దానికి అవసరమైన బొగ్గు కోసానికి సింగరైన గనులు ఇవన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో జరిగినాయి ఉచిత కరెంటు రైతులకు అనేది కూడా కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ప్రారంభమైంది ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో పేదవాళ్ళకి ఇండ్ల కోసం రైతులకు ఉచిత కరెంటు ఇరవై నాలుగు గంటలు ఇస్తూ పేదవాళ్ళకి ఇళ్ల కోసం రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది ఒక జైత్యాల పట్టణంలో పద్దెనిమిది వేల కుటుంబాలకు ఇళ్లకు ఉచితంగా ఇస్తా ఉన్నాం జైత్యాల నియోజకవర్గంలో యాభై ఐదు వేల ఇళ్లకు ఉచితంగా కరెంట్ ఇవ్వడం జరుగుతా ఉంది మరి ఇవన్నీ కూడా చేతుల సందర్భంలో అధికారులు కావచ్చు మా కార్మిక సంఘాల నాయకులు మా ఎన్టీసీ నాయకులు రాంజే గారు ఉన్నారు ముందే శ్రామిక కార్డు వచ్చిన శ్రీనివాస్ రెడ్డి కూడా కలిసి వీళ్ళందరూ కూడా మిగతా కార్మిక సంఘాలు కూడా నిరంతరం పనిచేయబట్టే ఈనాడు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి మరి ఇటువంటి సందర్భంలో ఈ ప్రభుత్వం ఈ దురదృష్టవశాత్తు ఈ సంఘటన జరిగినప్పుడు ఐదైదు లక్షలు కూడా ఇవ్వడం చాలా సంతోషం తాళాన్ని తీసుకురాకపోయినా కానీ ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేద్దాం ఈ కార్యక్రమంలో పాల్గొన్న గౌరవ పెద్దలు దామోదరరావు గారికి సాయి రావు గారికి అంజయ్య శేఖరరావు గారికి ఇంకా ఇక్కడ చాలామంది పెద్దలు యువకులు వచ్చారు వారందరూ కూడా పేరు పేరున రెడ్డికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం